ఎన్ని లోకాలు? ఏవేమి లోకాలట చెప్పాం కదా, ఏడేడు పద్నాలుగు లోకాలు తన ఆధీనంలో ఉన్నాయట. ఏమని చెప్పా కదా, అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ. మన ఎక్కడున్నా మాయలోకమా, భూలోక భువర్లోక సువర్లోక మహ అంటే సౌభాగ్య గోత్రములు కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి గోత్రంలో ఆవిర్భవించింది. ఎన్ని గుణాలు? అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదదేహే. ఇది అది అనలేదట, అన్ని గుణ గణాలు కలిగినదట. చక్కగా చతుర్వేదాలు చదువుకుందట, అన్ని కూడా బాగున్నాయని చెప్పి ఆకలేస్తున్నారు వాళ్ళు. పెద్ద
ఇగో ఇది ఇక ఇక మైక్ తీసుకో.
ఒక్క పది నిమిషాలు జీలకర్ర బెట్ట అయిపోతుంది. అన్ని గుణగణాలు కలిగి ఉన్నదట. కాబట్టి మరి మీ మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇవ్వడానికి ఇద్దరు సమానమేనా? అన్ని సమానమేనా? యోగ్య మీరు ఇస్తానికి ఒప్పుకున్నారు, అంగీకరించారా? మరి చదువు దగ్గర మాకు అంగీకారం రావట్లేదు. మా స్వామి ఏమో అంత వేదాలు చదువుకుని ఉన్నాడు, మీ అమ్మాయి ఏమో చతుర్వేదాలే చదువుకుని ఉంది. ఆ నేర్చుకుంటుందా? వాస్తవానికి చెప్పాలి అంటే వేదాలు ఎన్నండి? ఏమేం వేదాలు? ఆ అనంత వేదాలు అంటే ఎన్ని? అనంత వేదాలు అంటే చిన్న లాజిక్. అనంత వేదాలు అంటే ఎన్ని? చతుర్వేదాలు అంటే ఎన్ని? అనంతం అంటే మొత్తం వేదాలు ఎన్ని? మరి అనంతం అంటే ఆ శిల్ప గారు బాగా క్లాస్ తీశారు. అనంతం అన్నా నాలుగే, చతుర్వేదాలు అంటే మగవాళ్ళం కాబట్టి ఏం చేస్తా కొంచెం గొప్ప కోసము మా వాళ్ళు హైటెక్ మా అమ్మాయి కూడా అక్కడే జాబ్ చేస్తుందండి అని అంటారు కదా. వేదాలు ఉన్నవే నాలుగు, చెప్పేటువంటి విధానం అనంత వేద శాఖాధ్యాయినే, నాలుగు వేదాలు అభ్యసించిన వారిని చతుర్వేద శాఖాధ్యాయ. అందుకనంత చిన్న చిన్న చాలు. నాలుగు వేదాలు చదువుకుంది కానీ సమానమే అని చెప్పి చెప్పండి. వృణీర్ధ్వం మీకు సమ్మతమేనా మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి?
సమర్పయామి ఫలం నివేదయామి ప్రోక్ష్యాశ్విరోహాన్ బాహుభ్యాం
ఓకే, ఊపుతుందా? చెప్పండి. వృణీధ్వం వృణీమహే అహో దాస్యామి.
సమర్పయామి. తాంబూలం సమర్పయామి.
ఓం ఆశీర్వచనం కుర్యాత్ యశస్కారం బలావంతం గట్టి మేళం ఆశీర్వచనం కుర్యాత్.
కైంకర్య భాగము సూర్యదేవ వరప్రసాద్ రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో, అలాగే వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తుల యొక్క సహాయ సహకారములతో అత్యంత వైభవోపేతంగా ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించుకున్నాము. తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయపరిచారు. జై గణేష.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
జై శ్రీరామ. మన పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామం సాయిబాబా మందిరమునందు సంకల్పించుకున్న విధంగా జంటనాగు ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకుని ముప్పై తారీఖు సాయంకాలం అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభించుకుని ముప్పై ఒకటి ఉదయం హవన కార్యక్రమము, కుంభ ఆవాహన, క్షీరాదివాసము, అలాగే జలాధివాస కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఉదయం సాయంకాలము పుష్ప ఫలశయ్య ధాన్యాదివాసాలు, అధివాస హోమాలు చేసుకుని ఈరోజు ఒకటో తారీఖు సుముహూర్తం పదకొండు గంటల పదకొండు నిమిషాలు సుముహూర్తం నిర్ణయించుకుని జంటనాగు ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకుని మహాపూర్ణాహుతి కార్యక్రమము, అలాగే రావి చెట్టు వేప చెట్టుకి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి తదనంతరం భక్తులందరికీ కూడా మహా అన్న సంతర్పణ ప్రసాద వితరణ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని యొక్క ప్రతిష్టా మహోత్సవ కైంకర్య భాగము సూర్యదేవ వరప్రసాద్ రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో, అలాగే వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తుల యొక్క సహాయ సహకారములతో అత్యంత వైభవోపేతంగా ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించుకున్నాము. తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయపరిచారు. జై
ఓం శమగ్నిరగ్నివిస్కరశ్చన్నస్తపద సూర్యః సంవాతో వాతో అపస్పృశ స్వాహ. ఓం శమగ్నిరగ్నివిస్కరశ్చన్నస్తపద సూర్యః సంవాతో వాతో అపస్పృశ స్వాహ.
శనైశ్చగ్రహాయ ఇదం శనైశ్చగ్రహాయ ఇదం
ఓం యమాయ సునుద యమాయ జూతాభిः యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతారంకృత స్వాహ.
శనైశ్చగ్రహాయ ఇదం
యమాయ సునుద యమాయ జూతాభిः యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతారంకృత స్వాహ.
శనైశ్చగ్రహాయ ఇదం.
యమాయ సోమగం యమాయ సునుతాభిः యమగుంహ యజ్ఞో.